చందపల్లి. నా పేరు బట్టుమల్లయ్య. పెద్దపల్లి శివాలయం గల్లి రెండో ఇల్లు తీసుకోవడం జరిగింది. తీసుకున్న 2016లో తీసుకోవడం జరిగింది. మధ్యలో కొన్ని రోజులు ఉంటా అని వాళ్ళు చెప్పారు. మా పరిస్థితి మంచిగా లేని వాళ్ళే ఉండు అని ఉంచిండు. మధ్యలో ఒకసారి పోయి ఖాళీ చేయమంటే ఖాళీ చేయని బెదిరించారు. బెదిరించిన వల్ల ఇట్లా ఇట్లా ఉంటా అని రోడ్లు అయినాయి. మధ్యలో అనుకోకుండా మా నాన్న మధ్యలో యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగినాక మాకు వాళ్ళని డౌట్ ఉండే, కానీ కంప్లైంట్ ఇవ్వలే మేము. మా పరిస్థితి మంచిగా లేదంటే హాస్పిటల్ తీసుకుపోయి అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నాం. మధ్యలో ఒకసారి శివప్రసాద్ దగ్గరికి పోయినాం హాస్పిటల్ ఆల్రెడీ. ఇల్లు ఖాళీ చేస్తలేరు ఇట్లా శివప్రసాద్ దగ్గరికి కూడా ఆఫీస్కి పోతే మొబ్బిన్ వస్తేనే మీ ఇల్లు ఖాళీ చేపిస్తా, లేకపోతే ఖాళీ చేపిస్తా శివప్రసాద్ వల్ల బెదిరియడం జరిగింది. 4 సార్లు అయినా కూడా మాకు కేర్ చేయలేదు శివప్రసాద్ సార్. ఎన్నిసార్లు అయినా కేర్ చేయలేదు. అది కాకుండా మళ్ళీ మా నాన్న దెబ్బ తగిలినాక 6 నెలల్లో ఇల్లు వాళ్ళ పేరు మారడం జరిగింది. మా పేరు ఇల్లు పన్ను వచ్చింది, వాళ్ళ పేరు దిగింది. మళ్ళీ అది ఎట్లా మారిందని శివప్రసాద్ అడిగితే నాకు తెలియదు, మొబిన్ అడగాలని చెప్తాను. పాత్ర మెయిన్ శివప్రసాద్ మొబిన్ పాత్ర ఉన్నది. ఎంత చెప్పినా వాళ్ళు ఇంటలేరు, కేర్ చేస్తలేరు. మొబిన్ అని అంటే ఏం చేస్తావు చేసుకొని మాట్లాడతాను. శివప్రసాద్ గారు శివప్రసాద్ మొత్తం కేర్ చేస్తలేడు. మొన్న కూడా పోవడం జరిగింది, నేనే ఇంటలేడు. ఆ ఇల్లు రాయాలి.
మాది చందపల్లి గ్రామం, పెద్దపల్లిలో. నా పేరు చందు. మాది ఏంటంటే ఇల్లు ప్రాబ్లం ఉన్నది. పెద్దపల్లిలో గల శివాలయం దగ్గర ఉంటుంది. అది ఏంటంటే మేము ఆల్రెడీ కొన్నమే, డబ్బులు పెట్టి రిజిస్ట్రేషన్ పేపర్లు కూడా ఉన్నాయి. మా నాన్న పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. ప్లస్ ఇంటి పన్ను కూడా ట్యాక్స్ అన్నీ కట్టుకుంటూ వస్తున్నాం. మళ్ళీ మా అమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తే ఈ మధ్యలో మన మున్సిపల్ వైస్ చైర్మన్ మోబిన్ గారు వచ్చేసి ఆపడం జరిగింది. మాకు తెలియకుండా మాడిఫికేషన్ చేసి దీంట్లో ఇంకా మన మున్సిపల్ అధికారి శివప్రసాద్ గారి హస్తం కూడా ఉంది. వీళ్ళతో కలిసి దాన్ని మాడిఫికేషన్ చేసుకొని దొంగ పట్టా చేయడం జరిగింది. కావున మేము అధికారుల చుట్టూ తిరిగినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. పైగా మాకే బెదిరింపులు వస్తున్నాయి.
దీని విషయంలో
దీని విషయంలో మాకేమన్నా పేపర్ వాళ్ళు సహాయం చేయగలరని కోరుతున్నాం.
పేపర్ వాళ్ళు మీడియా ముందుకు వచ్చింది.
మీడియా ముందుకు రావడం జరిగింది.
మాది చందపల్లె గ్రామం. మా మామగారైన బట్టు మల్లయ్య ఈ జలీల్ అయిన దగ్గర నుంచి ఇల్లు కొన్నాడు, పెద్ద మసీదు పక్కన. ఆ ఇల్లు 2016లో కొనుగోలు చేయడం అయినది. ఈ ఇల్లు కొద్ది రోజుల తర్వాత ఖాళీ చేస్తాము, మా పరిస్థితులు బాగలేవు అని చెప్పుట్ల మా మామగారు నమ్మి కొద్ది రోజులు ఉండని అని చెప్పి ఉంచిండు. ఉంచిన తర్వాత కొద్ది రోజుల తర్వాత వెళ్ళి ఖాళీ చేయమని అంటే వాళ్ళే ఉల్టా బెదిరించిర్రు. బెదిరించిన తర్వాత మా మామగారికి యాక్సిడెంట్ అయిందా లేకుంటే అన్ఎక్స్పెక్టెడ్ వీళ్ళు ఏమన్నా చేసిర్రా అనేది మాకు సుధా అనుమానాలు ఉన్నాయి.
దాన్ని బట్టి మేము పలుమార్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. అడిగితే వాళ్ళు మాట్లాడదాం చేద్దాం అనుకుంటా ఈ మధ్యలో పెద్దపల్లి అది
Vice chairman
municipal vice chairman అయిన ముబీన్ అనేటైన సహకారంతో వీళ్ళు మాట్లాడదాం అనుకుంటా జరుపుకుంటా ఇట్లా ఇదివరదాకా తీసుకొచ్చిర్రు. ఇప్పుడు ఏమంటుర్రు అంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోర్రి అనే మాట మాట్లాడుతుర్రు. ఈ ఇల్లుకు మేము 18,50,000తోని కొన్నాము. ఈ ఇల్లు మళ్ళీ వాళ్ళు దొంగ పేపర్లు పెట్టి మళ్ళీ ఉల్టా రిజిస్ట్రేషన్ మున్సిపాలిటీ అది మన మున్సిపాలిటీ
municipality
Shivaprakash sir ఆధ్వర్యంలో ఇదంతా డాక్యుమెంట్ డూప్ డాక్యుమెంట్ పెట్టి వాళ్ళు మళ్ళీ ఉల్టా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇది ఏంది ఇట్లెందుకు చేసిర్రా అంటే మేము అమ్మలేదు, మీరే దొంగతనంగా చేయించుకున్నారు అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తుర్రు వాళ్ళు. ఇది దీనికి సహకరించేటైన మొబిన్ అనేటాయన సహకరిస్తుండు. ఈ పేపర్ మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్. మా మామగారు ఇప్పుడు అనారోగ్యంతో చనిపోయేటువంటి పరిస్థితులలో ఉన్నాడు. దీనికి మాకు సహకారం చేయగలరు, తగు న్యాయం చేసి మాకు డబ్బులు ఇప్పియగలరు.